తొమ్మిది వందల దేవాలయాలు ఉన్న ఒకే ఒక్క పర్వతం, అది కూడా అందమైన శిల్పకళా విభూషితంగా. ఇలాంటి ఆశ్చర్యకరమైన ప్రదేశం ఎక్కడ ఉంటుంది? ఎవరు ఈ ఆలయాలను నిర్మించారు? ఎందుకు ఈ పర్వతాన్ని జైన మతంలో అత్యంత పవిత్రమైన స్థలంగా భావిస్తారు? ఈ దేవాలయాలు సహజంగా ఏర్పడ్డవా, లేకపోతే కొందరు మహర్షులు లేదా రాజులు ప్రత్యేకంగా నిర్మించించారా? ఇక్కడికి ఎందుకంతటి భక్తులు వేలాదిగా తరలివస్తారు? ఇంత గొప్ప దేవాలయ సముదాయం వెనుక అసలు కథ ఏమిటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండోయ్. శత్రుంజయ పర్వతం గుజరాత్లోని భవనగర్ జిల్లా పాలితానా నగరానికి సమీపంలో ఉన్న అత్యంత పవిత్రమైన జైన తీర్థస్థలాలో ఒకటి. ఈ పర్వతం జైన మతంలోని ప్రధాన క్షేత్రంగా పరిగణించబడుతుంది. ఈ శత్రుంజయ పర్వతం మీద తొమ్మిది వందలకి పైగా జైన దేవాలయాలు నిర్మించబడ్డాయి. ఇవి శిల్పకళా వైభవానికి అద్భుత ఉదాహరణలుగా ఈ పర్వతాలు నిర్మాణం జరిగింది. ఈ ఆలయాల నిర్మాణం సోలంకి రాజులు, అనేక రాజవంశాలు మరియు భక్తుల సహాయంతో అనేక శతాబ్దాలుగా జరిగింది. పర్వతం పైకి చేరడానికి భక్తులు సుమారు మూడు వేల ఎనిమిది వందలు మెట్లు ఎక్కాలి. ఇది భక్తి మరియు సమర్పణకు సూచికగా పరిగణిస్తారు. జైన మత విశ్వాసం ప్రకారం భగవాన్ ఆదినాథుడు అనగా ఋషభదేవుడు ఇక్కడ అనేక జన్మలు తపస్సు చేసినట్లు చెబుతారు. జైన యాత్రికులు జీవితంలో ఒకసారి అయినా ఈ పర్వతాన్ని సందర్శించాలని భావిస్తారు. పర్వతం పైకి నడిచి వెళ్లే భక్తులకు ఇది ఆధ్యాత్మిక ప్రయాణంగా ఉంటుంది. దేవాలయాలలోని శిల్పాలు, శాస్త్రీయ నిర్మాణం మరియు రాతి ప్రతిమలు భక్తులను ఆకట్టుకుంటాయి. శత్రుంజయ పర్వతం ఎందుకు ఇంత ప్రత్యేకమైనదో చూసారుగా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియజేయండి.